మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మంత్రశిష్టాల పైన ఇక్కడ చూడండి, నేను యంత్రాల గురించి ఎక్కువగా ప్రస్తావన చేయలేదు, తాంత్రికం గురించి కూడా ఎక్కువగా ప్రస్తావన చేయలేదు, అలాగే అంటే కుండలిని వ్యవస్థ కూడా ఎక్కువగా ప్రస్తావన చేయలేదు. మీకు సుమారుగా 520కి పైగా పైచిలుకు వీడియోలు కనుక ఉంటే సుమారు ఇందులో 400 పైచిలుకు వీడియోలన్నీ కూడా మీకు మంత్ర సిస్టమ్ మీదనే ఉంటుంది. అంటే మంత్రం యొక్క శక్తి ఎంత శక్తివంతమైనదో మీరు ఊహించుకోవాలి. మంత్రాన్ని కనుక మనం చేసినప్పుడు వచ్చినటువంటి ఆ వైబ్రేషను, ఆ శక్తి మీలోనే ఉత్పన్నమవుతుంది బేట. ఎక్కడ ఉత్పన్నమవుతుంది అనుకుంటున్నారు? మీలోనే ఉత్పన్నమై సమస్తమైనటువంటి బాధలన్నిటి కూడా నిర్మూలన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అతిరథ మహారథులు కూడా చేసినటువంటి విధానమే మంత్రం. మీకు ఏదన్నా ఇప్పుడు రాక్షసులు ఏమంటారు? రాక్షసులు సరే ఇక్కడ శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్తారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు. గురుగారు మేము ఏం చేయాలి, మేము అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు సంపాదించాలి అంటే, బిడ్డను ఒక యంత్రం పెట్టుకో, యంత్రం పెట్టుకో చేసుకుంటూ ఉండు, లేకపోతే అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టును తీసుకుని మీరు జేబులో వేసుకొని చెప్పరు. ఏం చెప్తాడు? మంత్రోపదేశం చేసుకుంటాడు, కఠినంగా నువ్వు చేసేసుకోపో బిడ్డ అని చెప్తాడు. అంతే. మీకు తెలుసు కదా, బ్రహ్మ కదిలి వస్తాడు, విష్ణు కదిలి వస్తాడు, ఇక్కడ శివుడు కదిలి వస్తాడు. కదిలి రావడమే అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చూడండి, మంత్రం యొక్క సిస్టము ఇది అది అని కాదు. 1000 తలల నాగ సర్పానికి కూడా, నాగశేషుకు కూడా అసలు మంత్రం యొక్క శక్తి సామర్థ్యాలను వర్ణించ నలవి కాదు. ఎందుకంటే ఆ వైబ్రేషనే సమస్త విశ్వంలో విస్తరించి ఉంది. విశ్వాన్ని వర్ణించడము, సమస్త ప్యారలల్గా ఉండేటువంటి సమస్తమైనటువంటి అండపిండ బ్రహ్మాండాలు అంటారు కదా, వాటిని అన్నిటినీ స్తోత్రాలు చేయడము, వాటిని అన్నిటినీ వర్ణించడము అనేటువంటిది అది సాహసమే అవుతుంది, సాహసమే అవుతుంది బిడ్డ. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక నేను చాలా శక్తివంతంగా ఒక విషయాన్ని చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పటి వరకు ఇన్ని వీడియోలు పెట్టడం వల్ల మీరు కొంత అప్డేట్ అయ్యారు. మీరు అప్డేట్ అయ్యారు కనుకనే నేను ఇప్పుడు ఈ విషయం చెప్తున్నాను. సనాతన ధర్మంలో ఇప్పుడు చాలా శక్తివంతంగా చాలా క్లియర్గా ఏం చెప్పారంటే, కొత్తగా పిల్లలకు అంటే కొంత 4 years వచ్చింది లేదా 5 years వచ్చినాయి అనుకోండి, పిల్లలకి ఏం చేయాలి, ఒక శ్రద్ధను చూపించాలి. ఈ సృష్టి అంతటికీ కూడా ఎవరో ఒకరు ఉన్నారు కనుక ఆ శక్తిని తెలుసుకునేటువంటి విధానము చిన్నపిల్లలకి కూర్చుండబెట్టి పెద్ద పెద్ద క్లాసులు చెప్తే అర్థం కావు కనుక చిన్నగా చక్కగా వాళ్ళకి ఏంటంటే పూజ చేసుకోండి, ఇలా పూజ చేయాలి చెప్పడం అంతే. పూజ చేయండి, ఇక్కడ చాలా క్లియర్గా ఏం చెప్పారు? మీరు ఏది పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడు. భగవంతునికి ఇది అది అనేటువంటిది ఏమీ లేదు. మీరు ఏదైనా పెట్టండి, పత్రం, పుష్పం, ఫలం, తోయం ఏమీ లేవు, నీళ్లు పెట్టి నమస్కరించండి, ఆ భగవంతుడు కరుణిస్తాడు అనే చెప్పబడింది. కనుక ఈ నైవేద్యాల గోలు ఎక్కడిదండి? ఈ నైవేద్యమే పెడితే భగవంతుడు కరుణిస్తాడు, ఆ నైవేద్యమే పెట్టాలి, ఇది ఎక్కడి దాకా వస్తుంది? ఈ సిస్టమే లేదు. పత్రం, పుష్పం, ఫలం, తోయం అని చక్కగా చెప్పిన తర్వాత ఇంకేది అవసరం లేదు. అంటే ఇది మొదటి స్టెప్, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత రెండో స్టెప్లకి ఏంటి, ఏ వైపుగా వెళ్ళాలి? స్తోత్రము. ఈ సమస్తమైనటువంటి సృష్టిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్త ఎలా ఉంటాడండి? అది మామూలు యొక్క స్థాయి. మనకి ఇట్లా చూస్తేనే నక్షత్ర గ్రహాలు ఇలా తేరిపార చూడాలంటేనే మన కళ్ళు బైర్లు కమ్ముతాయి. అంతెందుకు, ఒక దేదీప్యమానంగా వెలుగుతుండేటువంటి ఒక లైట్ను, అంటే బాగా కాంతినిచ్చేటువంటి ఒక లైట్ వైపు మీరు తదేకంగా చూడండి, ఒక నిమిషం చూడగలుగుతారా? మరి అలాంటిది కొన్ని కోట్ల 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 శక్తిని, కాంతిని వెదజల్లేటువంటి సూర్యుని చూడగలుగుతామా? మరి అలాంటి కొన్ని లక్షల కోట్ల వాటిని మింగేటువంటి బ్లాక్ హోల్స్, ఇంకా గెలాక్సీలు, ఇవన్నీ వీటన్నిటిని సృష్టించినటువంటి ఆ దైవం ఎలా ఉంటుంది? పొగడడం అనేటువంటిది సాధ్యం కాదు కదా, అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. కనుక ఒక అద్భుతంగా ఉంటాడు అని చెప్పేసి ఒక స్తోత్రాన్ని చేసేటువంటి విధానాన్ని చెప్పే అటువంటి పద్ధతి ఇది రెండో పద్ధతి. ఏం జరిగింది ఇక్కడ? పూజ అయిపోయింది, స్తోత్రం అయిపోయింది. తర్వాత ఏంటిదంటే జపము. సో సృష్టి యొక్క శక్తి, సృష్టి అంతటా విస్తరించి ఉండేటువంటి శక్తి ఉంది. ఆ శక్తిని మీరు ఉపయోగించుకునేటువంటి ఒకానొక చిన్న సిస్టమ్ ఏంటిదంటే జపము. ఈ జపం అంటే ఒక జపాన్ని రెగ్యులర్గా మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఈ జపం తర్వాత ఉండేటువంటిది ఇంకొక సిస్టమ్ ఏంటిదంటే, జపము మామూలుగా పంచాక్షరి చేసుకోవచ్చు, అష్టాక్షరి చేసుకోవచ్చు, మన ఇష్టం అది చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దీన్ని జపాన్ని మించినటువంటి స్థాయి ఏమిటంటే మన కార్యాలకు, అంటే మన కామ్యానికి ఉపయోగించేటువంటి మంత్ర సిస్టమ్స్ని పట్టుకోవడం. అంటే ఏంటిది? నెగిటివ్ ఎనర్జీ రాకుండా దిగ్బంధనాలు చేసుకోవడం. దిగ్బంధనం is the must, గుర్తుపెట్టుకోండి. దిగ్బంధనం లేకుండా ఎవరైనా మంత్రోపదేశాలు చేస్తున్నారు అంటే అది వాళ్ళకు తెలియదనే అర్థం, గుర్తుపెట్టుకోండి. దిగ్బంధనము అవసరం. ఇక్కడ దిగ్బంధనము తర్వాత మీకు మంత్రోపదేశాలు ఇస్తారు. ఈ ఇచ్చినటువంటి మంత్రాలు ఎలా ఉండాలి అంటే, మీకు సమస్య వస్తే పక్కన పెడుతూ మీకు కావాల్సినటువంటి దానిని మీరు సముపార్జించుకునేటువంటి శిష్టంగా ఉండేటువంటి సిస్టము ఈ జపం తర్వాత ఉంటుంది. దీని తర్వాత వచ్చేటువంటిది ఉపాసన. ఉపాసన అంటే ఇంకా మీరు భగవంతుడికి నైవేద్యాలు సమర్పిస్తున్నారా లేదా అనేటువంటి దాంతో సంబంధం ఉండదు. మీరు స్నానం చేశారా లేదా అనేటువంటి దాంతో సంబంధం ఉండదు. అంటే ఒక మంత్ర సిస్టమ్ మీకు లోపల నిరంతరం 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 నడుస్తూ ఉంటుంది. జపం అలా కాదు, మనం ఒక గంటను అరగంటను కేటాయించుకుంటాం, అక్కడ చేసుకుంటాం, వెళ్ళిపోతాం. కామ్యానికి కూడా మనం ఒక గంట కేటాయించుకుంటాం లేదా అరగంట కేటాయించుకుంటాం, వెళ్ళిపోతాం. It is depending on the వర్క్ని బట్టి ఉంటుంది. మనకు ఒక పెద్ద వర్క్ కావాలి, ఒక పెద్ద వర్క్ని మనం సాధించాలి అని అనుకున్నప్పుడు, కష్టసాధ్యమైనటువంటి పనిని సులభంగా సాధించాలనుకున్నప్పుడు ఇక్కడ మనము టైంను ఎక్కువగా స్పెండ్ చేయడం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్కి వచ్చినట్టయితే ఇక దీని తర్వాత షట్ ప్రయోగాలు ఉంటాయి. షట్ ప్రయోగాలు అంటే మీకు ప్రతి సమస్యను ఏ విధంగా నిర్మూలన చేసుకోవాలి, ప్రతి ఆటంకాన్ని ఎలా తొలగించుకోవాలి, ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే దానిని వాళ్ళకే రిటర్న్ అయ్యేటువంటి విధానాన్ని ఎలా చేయాలి, అలాగే మనకు కావలసినటువంటి విధానాన్ని ఎలా మనము అనుసరిస్తూ మనం పొందుకుంటూ వెళ్ళాలి, జీవితాన్ని శక్తివంతంగా బ్యాలెన్స్ ఎలా చేసుకుంటూ వెళ్ళాలి, ఇదంతా కూడా షట్ ప్రయోగాల పైన ఉంటుంది. ఉపాసనలో కూడా షట్ ప్రయోగాలు ఉంటాయి. ఇక్కడ ఇది జపంలో షట్ ప్రయోగాలు ఉంటాయి, ఉపాసనలో కూడా ఉంటాయి. అయితే ఉపాసనలో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క శక్తి మీకు అనుకూలంగా ఎప్పుడు మీ వెంటే ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ దీనికి జపం ద్వారా షట్ప్రయోగాలకు, అలాగే ఉపాసన ద్వారా షట్ప్రయోగాలకు తేడా. ఇక దీని తర్వాత వచ్చేటువంటిది ఏంటంటే దేవతా వశీకరణ. దీని తర్వాత వచ్చేది దేవతా వశీకరణ. ఇక దేవతా వశీకరణ అంటే ఇక మీ మనసులో ఇలా అయితే బాగుంటుండే అని అనుకుంటే అది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. అంత శక్తివంతంగా అంటే మీ మనసు లోపలికి వెళ్ళి మీ మనసుకు అనుకూలంగా దానికి అనుగుణంగా స్పందిస్తూ కార్యక్రమాలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ వెళ్ళేటువంటి సిస్టమే దేవతా వశీకరణ. ఇది మనము జపం చేసుకుంటూ చేసుకోవచ్చు, ఉపాసన చేసుకుంటూ చేసుకోవచ్చు, అలాగే ఒక మంత్రశిష్టాన్ని పట్టుకొని చేసుకుంటూ వెళ్ళవచ్చు. ఇలా అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్నీ కూడా చేసుకుంటూ దేవతా వశీకరణ కూడా చేసుకోవచ్చు. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి విషయం. దేవతా వశీకరణ తర్వాత ఇక వచ్చేది ఏంటిది అనుకుంటున్నారు బేటా? దేవతా వశీకరణ అయిపోయిన తర్వాత చేయాల్సినటువంటి సిస్టమే అష్టసిద్ధులు. బ్రహ్మంగారు అష్టసిద్ధుల వైపు వెళ్ళారు కదా, బ్రహ్మంగారికి అష్టసిద్ధులు వచ్చినాయి, అక్కలకోట మహారాజుకు వచ్చినాయి, మీకు వస్తాయి బిడ్డ, వస్తాయి, కాశీనాయనకు వచ్చాయి. అలా ఎవరికైనా కూడా అష్టసిద్ధుల వైపు వెళ్ళాల్సినటువంటి సిస్టమ్ ఉంటుంది. ఇక అష్టసిద్ధుల తదనంతరము మీరు ఎక్కడికి వెళ్తారు? ఆ భగవంతుడి తత్వంలో లీనమైతే అవుతారు, లేదా సొసైటీలో సమాజంలో ఇంకా ఏదైనా ప్రక్షాళన చేయాల్సి ఉంది అని అనుకున్నప్పుడు మీరు మరొక జన్మ సంకల్పానుసారంగా తీసుకొని దాన్ని చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంత సిస్టమ్ ఉంటుంది కనుక దీన్ని అంతటిని ఇప్పుడు నేను ఏం చెప్పాను అనేటువంటి దాన్ని ఈ వీడియోను ఒకటికి రెండు సార్లు మీరు రిపీట్ చేసుకుంటూ మీరు అర్థం చేసుకోగలిగితే మీరు మంత్రానికి సంబంధించినటువంటి అసలైనటువంటి దానికి సంబంధించిన కొంత విషయాన్ని పట్టుకుని తీరగలుగుతారు. అందరికీ బ్లెస్సింగ్స్.